తిరుపతి జిల్లా కలెక్టర్ వారి కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు మత్స్యకారుల సేవలో కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ అనంతరం మాట్లాడుతూ మత్స్యకారులకు చేపల వేట నిషేధమైన ఈ అరవై రోజుల కాలంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను భాగంగా ఇరవై వేల రూపాయలు ఆర్థిక అభివృద్ధిని అందించడం జరుగుతుందని, దీనికి సూళ్లూరుపేట నియోజకవర్గం దొరవారి సత్రం, సూళ్లూరుపేట, తడ మండలాల్లో మొత్తం పదహారు ఎనభై ఐదు లబ్ధిదారులు ఇరవై వేలు చొప్పున పొందారని, దీనికి మాన్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో తడమండలం నుంచి బొమ్మన పళని, బొమ్మన శ్రీధర్, సుధాకర్, జైపాల్, దేశప్పన్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, రైట్ అండి.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేలు ఇవ్వడం లైవ్లీహుడ్ కోసం వాళ్ళకి ఎప్పుడైతే సంపద వాళ్ళకి రాదో ఆ టైంలో ఇరవై వేలు సం ఇరవై వేలు భరోసా ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. దానికి మీ అందరి తరపున, ఫిషర్మ్యాన్స్ అందరి తరపున కూడా నేను చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలో పదివేలు ఇచ్చేవాళ్ళు, అది కూడా అందరికీ అందేది కాదు. కానీ ఈసారి ఆ సమస్య లేకుండా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఫిషర్మ్యాన్ ఫ్యామిలీకి కూడా ట్వంటీ థౌజండ్ అందేలాగా మేమందరం కూడా చేస్తాం. అలాగే మీరు చెప్పిన తమిళనాడు ఆంధ్రప్రదేశ్ సమస్య కూడా నేను అసెంబ్లీలో మాట్లాడడానికి కూడా ప్రిపేర్ అయ్యానండి. కాకపోతే ఆ రోజు నాకు టైం కుదరలేదు. కానీ ఖచ్చితంగా నేను ఈ ఇష్యూని చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్తాను. అలాగే పిల్లల స్కూల్ విషయం కూడా నేను దృష్టి పెట్టానండి యాక్చువల్గా. దాని గురించి కూడా నేను సీఎం గారితో మాట్లాడి తప్పకుండా ఫిషర్మ్యాన్స్కి అండగా మేము నిలబడతాం. ఎలాంటి సమస్య ఉన్నా సరే మేము పరిష్కరించడానికి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, మత్స్యకారుల గురించి ఆయన ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు అన్నిటితో పాటు కూడా. సో ఈ సమస్యను కూడా నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి వాటికి పరిష్కార మార్గం చూస్తాను. Thank you.